బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కలెక్టర్ జె వెంకటమురళి జెండా ఆవిష్కరించి మాట్లాడుతూ నేటి బాలలే రేపటి పౌరులు అని ఎందరో మహానుభావుల త్యాగాలతో మనం స్వతంత్రాన్ని పొందామన్నారు. వారిని స్మరించుకోవడం మన బాధ్యత అని చెప్పారు. కార్యక్రమంలో ఆర్డీఓ గ్లోరియా, డిపిఆర్ఓ ప్రభాకర్, వివిధ శాఖల సిబ్బంది పాల్గొన్నారు.
లేదు వదిలేసాను, ఓకేనా? ఇది లాగా తీసుకోండి. రైట్, ఇవి ఇచ్చేయండి, బాగుంటుంది కదా, ఇది తీసుకోండి. హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఇప్పటికి మనకు స్వాతంత్రం సిద్ధించి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. మరి ఈరోజు కార్యక్రమాన్ని డిఆర్ఓ గారు, ఏఓ గారు, కోఆర్డినేషన్ అండ్ అదర్ సూపరింటెండెంట్స్ అందరూ కూడా చాలా బాగా చేశారు. మరి ఈరోజు మనం స్మరించుకోవాల్సింది ఏంటంటే, మరీ ముఖ్యంగా చిన్నపిల్లలు, చిన్నపిల్లలే రేపటి భావి భారత పౌరులు. మరి ఎంతమంది త్యాగాల చేత, ఎంతమంది వాళ్ళ ప్రాణాలని అర్పించడం వల్ల, ఎంతమంది త్యాగధనులు వాళ్ళ సర్వాన్ని కోల్పోవడం వల్ల మరి ఒక వలసవాద సామ్రాజ్యవాద ప్రభుత్వం చేతుల్లో నుంచి, విదేశీ చేతుల్లో నుంచి మనం స్వతంత్రాన్ని పొందాము. స్వతంత్రాన్ని పొందిన తర్వాత ఆ స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటూ మనం ఏ విధంగా ఈ రోజున మన జెండా కింద మన ప్రభుత్వాలలో, మన స్వదేశీ ప్రభుత్వాలలో మనం స్వతంత్రంగా ఎవరి మీద ఆధారపడకుండా ఎంత ఆర్థికంగా బ్రహ్మాండమైన పురోగతిని సాధిస్తూ సైనిక పరంగా కానీ విదేశాంగ విధానంలో కానీ మనం ఎంత బ్రహ్మాండమైన పెర్ఫార్మెన్స్ చేస్తున్నాం ప్రపంచ దేశాలలో అనేది గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా చిన్నపిల్లలకి పెద్దవాళ్ళు ఆ విషయాలు తెలియచేయాలి. మరి ఆ రోజుల్లో అరిస్టా అలెగ్జాండర్ అనేవాడట, రక్తమాంసాలున్నటువంటి ఒక వ్యక్తి, గాంధీ లాంటి ఒక వ్యక్తి భూమి మీద నడిచాడంటే భావితరాలు నమ్మవు, దీన్ని కల్పిత పాత్ర అని అంటారేమో, ఇది నిజమైన ఒక మనిషి భూమి మీద ఇలా నడిచాడని ఎవరు నమ్మరు అని. అంటే అంతటి త్యాగధనులు మన స్వాతంత్ర సమర యోధులు. మరి దాన్ని మనం ఈనాటి పిల్లలకి బహుశా కల్పిత పాత్రలు కూడా అనుకునే అనుకునే ప్రమాదం ఉంది. కాబట్టి తల్లిదండ్రులు వాళ్ళందరికీ కూడా అన్ని విషయాలు చెప్పాలి అనుకునే అనుకునే ప్రమాదం ఉంది. కాబట్టి తల్లిదండ్రులు.